హిందూ ధర్మ పరిరక్షణకై జనవరి ఐదున విజయవాడ సమీపంలోని గన్నవరంలో నిర్వహించే హైందవ శంఖారావం బహిరంగ సభను విజయవంతం చేయాలని విశ్వహిందూ పరిషత్ జిల్లా అధ్యక్షులు బుగ్గన చంద్రమౌళీశ్వర రెడ్డి పేర్కొన్నారు. శనివారం నంద్యాలలోని ఆ సంఘ కార్యాలయంలో నిర్వహించిన సమావేశంలో ఆయన మాట్లాడారు. ఆలయాలపై ప్రభుత్వాల పర్యవేక్షణ విడనాడాలని, హిందూ ధర్మ రక్షణకు పాటుపడాలని పిలుపునిస్తూ చేపట్టబోవు ఈ సభను విజయవంతం చేయాలన్నారు.
జరుగుతున్నాయో, ఏ విధంగా దోచుకోబడుతున్నాయో హిందూ సమాజానికి అందరికీ తెలుసు. దేవుని సొమ్ము పక్కకు పోతుంది. అలాగే తిరుపతి ప్రసాదం లడ్డు సమస్య ఎంత జరిగిందో మనకు తెలుసు. ఈ దేవాలయ వ్యవస్థను ప్రభుత్వం చేతిలో హిందూ సమాజానికి అప్పచెప్పాలని విశ్వ హిందూ పరిషత్ ఆర్ఎస్ఎస్ ఆధ్వర్యంలో హైందవ శంఖారావం అనే ఒక భారీ బహిరంగ సభ జనవరి ఐదు విజయవాడ కేంద్రంగా ఆంధ్ర రాష్ట్రంలోని హిందువులందరినీ సంఘటితం చేసే ఒక కార్యక్రమం, మహోన్నత కార్యక్రమం ఏర్పాటు చేసింది. ఈ కార్యక్రమం ద్వారా హైందవ చైతన్యాన్ని, హిందూ శక్తిని సమాజానికి, ప్రభుత్వాలకు, ప్రపంచానికి తెలియాల్సిన అవసరం ఉంది. ఈ దేవాలయ వ్యవస్థలో హిందూ దేవాలయాలకు అన్యాయం జరుగుతుంది. అలాగే ఇతర మతాల వారు కూడా ఈ దేవాలయ వ్యవస్థలో చొరబడి ఏ ధర్మం మీద, ఏ దేవుని మీద నమ్మకం లేదో వాళ్ళు కూడా దీంట్లో వారి జీవనానికి కొనసాగిస్తున్నారు. కానీ ఆ ధర్మానికి, ఆ దేవునికి అన్యాయం చేస్తున్నారు. తర్వాత దేవాలయ భూములు అన్యాయకర ఉంటున్నాయి. దేవాలయ ప్రజలు కష్టపడి పన్నుల రూపేణ సంపాదించుకునేటివి దేవాలయ చందాల రూపంలో ఇచ్చిన డబ్బులు ఈవోలు అన్యాయంగా తిరిగిపోతున్నారు. వీటన్నిటి ప్రశ్నించే నాదులు లేడు. ఒకవేళ ఏదైనా సమస్య వచ్చి ప్రశ్నించినా తాత్కాలికంగా డివా డిస్మిస్ చేస్తున్నారు, మళ్ళీ తీసుకుంటున్నారు. వీటన్ని శాశ్వత పరిష్కారంగా హిందూ సమాజం చైతన్యపరిచి హైందవ శంఖారావం రూపంలో మన దేవాలయం మనం రక్షించుకుందాం, మన దేవాలయం మనం కాపాడుకుందాం, మన దేవాలయాన్ని మనమే నిర్వహించుకునే రీతిన దేశవ్యాప్తంగా జరుగు జరగబోయే కార్యక్రమాల్లో మన హైందవ శంఖారావం ఆంధ్రప్రదేశ్ మొదటి ఇది జరుగుతుంది. ఈ విధమైన కార్యక్రమాలు రేపు భవిష్యత్తులో దేశవ్యాప్తంగా ప్రతి రాష్ట్రంలో జరగబోతున్నాయి. కాబట్టి ఈ హైందవ శంఖారావ సభను ప్రతి ఒక్క హిందూ బంధువు విజయవంతం చేసి మన హైందవ చైతన్యాన్ని, హిందువుల శక్తిని ప్రపంచానికి చాటించాల్సిందిగా మనవి. జై శ్రీరామ్.
నంద్యాల జిల్లా అందరికీ నమస్తే. హైందవ శంఖారావం ఇది ఒక జాతీయ ఉద్యమం. పద్దెనిమిది వందల తొంభై ఏడో సంవత్సరంలో బ్రిటిష్ వాడు చేసినటువంటి ఎండోమెంట్ అంటే ఏదైతే సిస్టమ్ ఉందో ఇప్పటికీ మనం అదే ఫాలో అవుతున్నాం. దేవాలయాలు ఏవైతే ఉన్నాయో వాటి మీద వచ్చేటువంటి ఆ వనరులను హిందూ దేవాలయాల దీప దీప నైవేద్యం నోచుకోలేని దేవాలయకే మనము వాటికి సేక ఖర్చు చేయాలని హైందవ శంఖారావం పెద్ద ఒక జాతీయ ఉద్యమం చేస్తుంది. విజయవాడలో జరిగేటువంటి కేసరపల్లి అనేటువంటి ఒక గ్రామంలో ఈ కార్యక్రమం ఏర్పాటు జరిగింది. మన జిల్లా వ్యాప్తంగా ఇప్పటికీ సుమారుగా వంద బస్సులు, నూట యాభై తుఫాన్లు, వందల కొద్ది కార్లు కూడా బయలుదేరుతున్నారు. ఆ కార్యక్రమానికి వచ్చేటువంటి వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా తమతో పాటుగా మన యొక్క వాటర్ బాటిలు, మన యొక్క కాటన్ బ్యాగు మనతో పాటుగా ఇవి తీసుకొని రావాలి. అందరూ కూడా నాలుగవ తేదీ రాత్రి బయలుదేరాలి. ఉదయం ఐదవ తేదీ ఉదయం ఆరు గంటలకల్లా కేసరపల్లి సభా ప్రాంగణం చేరుకోవాలి. వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మనకు అక్కడ మనకు కావాల్సిన సౌకర్యములన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సభా కార్యక్రమానికి మనం పూర్తి చేసుకున్న తర్వాత కూడా మనకు రాత్రి భోజన వ్యవస్థ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కావున వచ్చేటువంటి జిల్లా వ్యాప్తంగా ఎవరైనా సరే మనకు నంద్యాల జిల్లాలో ఉన్నటువంటి రవాణా ప్రముఖ దగ్గర వాహనానికి సంబంధించినటువంటి ఒక పాసు తీసుకున్నట్లయితే ఎక్కడే కానీ టోల్గేట్ల దగ్గర కూడా మనకు ఎటువంటి రుసుము చెల్ల చెల్లించాల్సినటువంటి అవసరం ఉండదు. అదేవిధంగా ఆ పాస్ ఉన్నట్లయితే మనకు ఉన్నటువంటి జోన్ త్రీ ఏదైతే సభా ప్రాంగణము దగ్గరగా ఉన్నటువంటి పార్కింగ్ ప్లేస్ కూడా మనకు కేటాయించబడింది. కాబట్టి వచ్చేటువంటి అందరూ కూడా ఈ కార్యక్రమానికి ఎక్కువ సంఖ్యలో పాల్గొనాలి. ఈ కార్యక్రమం విజయవంతం చేయాలి. అదేవిధంగా రాముల వారి కళ్యాణానికి, శ్రీనివాస కళ్యాణానికి ఎవరు పిలువరు. అదేవిధంగా ఇది ఒక పెద్ద ఉద్యమం, మనం అందరం కూడా పాల్గొని విజయవంతం చేస్తారని ఆశిస్తున్నాను. నంద్యాల జిల్లాలో ఏ మారుమూల గ్రామం నుండి బయలుదేరినప్పటికీ తమ వాహనాలకు పాసు తీసుకోవడం కోసము ఈ జిల్లా రవాణా ప్రముఖ రాంప్రసాద్ నా దగ్గర నాకు ఫోన్ చేసైనా సరే నా దగ్గర పాస్ తీసుకున్నట్లయితే మీకు వెళ్ళడానికి టోల్గేట్లో ఎక్కడే కానీ రుసుము చెల్లించాల్సిన అవసరం ఉండదు. అదేవిధంగా విజయవాడలో సభా ప్రాంగణం దగ్గర కూడా పార్కింగ్ చేసుకోవడానికి కూడా మనకు వసతి ఉంటుంది. Nine double four zero two nine one three zero nine.
జై శ్రీరామ్. ఈరోజు హైందవ శంఖారావానికి జనవరి ఐదున విజయవాడలో జరుగుతుంది. నంద్యాల నగరం నుంచి అనేక వీధులలో నుంచి అనేక బస్సులు, అనేక కార్లు, తర్వాత తుఫాన్లు, ఈ విధంగా కార్యకర్తలందరూ, ప్రజలు, హిందూ బంధువులందరూ కూడా పోవడానికి సిద్ధమైనారు. అయితే ఈ కార్యక్రమం దాదాపుగా తొమ్మిది గంటలకు అక్కడ ప్రారంభమవుతుంది. ఆ సమయానికల్లా అందరూ అక్కడ చేరుకునే విధంగా అందరూ ప్రణాళిక రూపొందించుకున్నారు. ఈ సభలో అందరూ పాల్గొంటూ ఈ హైందవ శంఖారావంని విజయవంతం చేయడానికి అందరూ ఎప్పుడెప్పుడు అనే ఉత్సాహంగా సిద్ధంగా ఉన్నారు. జై శ్రీరామ్.
VVD News టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.